హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to your channel. So ఎందుకు ఇక్కడ క్లారిటీగా తెలియట్లేదండి ఈ వీడియో. ఓకే, ఇది ఓకే. సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, ఆంధ్ర ప్రజలు ఎవరి పాలన కోరుకుంటున్నారు అనే అంశం పైన ఈరోజు మనం వీడియో తీయబోతున్నాం. సో ముందుగా లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much friends. So అందరికీ good morning, welcome to your channel. So ఈరోజు మన టాపిక్ వచ్చేసేసి ఆంధ్ర ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు అంటే ఎవరి పరిపాలన కోరుకుంటున్నారు. సో మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్ డివైడ్ అయిపోయినాక మూడోసారి జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ ఇవి. సో ఈ ఎలక్షన్స్ చాలా ఆసక్తికరంగా రసవత్తరంగా సాగుతున్నాయి. ఎందుకంటే ఈ ఎలక్షన్ చాలా ఇద్దరికి కూడా హోరాహోరీగా జరుగుతున్నాయి. రెండు పార్టీలు కూడా అధికారమే పరమ లక్ష్యంగా అధికార విపక్ష పార్టీలు పోరాడుతున్నాయి. సో ఈ టైంలో ఆంధ్ర ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది అనే అంశం మనం చూసుకున్నట్లయితే, మొత్తానికి ఆంధ్రాలో ఎన్నికల నగారైతే మోగింది. మే 13వ తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. సో ప్రజెంట్ అయితే నామినేషన్ల ప్రభావం కొనసాగుతుందండి ఏపీలో. సో ఇటువంటి తరుణంలో ఏ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎవరు జెండా ఎగరవేస్తారు, సో ఏపీ ప్రజల తీర్పు ఎట్లా ఉండబోతుంది అనే అంశం మనం చూసుకున్నట్లయితే, ప్రధానంగా ఈసారి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే టీడీపీ పార్టీ, అంటే ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే జగన్ వర్సెస్ చంద్రబాబు, వీళ్ళిద్దరి మధ్యనే హోరాహోరీగా పోరు జరగబోతుంది ఏపీలో. సో మరి వీళ్ళిద్దరిలో ఎవరు విజయం సాధిస్తారు, ఎవరు ఆంధ్ర అసెంబ్లీలో జెండా ఎగరవేస్తారని చూసుకున్నట్లయితే, దాదాపుగా ఏపీలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి అసెంబ్లీ, అలాగే పార్లమెంట్ 25 నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఈ రెండు దానిలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా చూడాలి ఎవరు గెలుస్తారో. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you. చిన్న రిక్వెస్ట్ అండి.